హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక Gold సేవింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏమంటే నేను చెప్తూ ఉన్నాను కదా, ఒక కమ్మలు చూశాను బాగుంది తీసుకోవాలని చెప్పేసి. ఆ కమ్మలు నా కళ్ళలోనే ఉన్నాయండి. ఇంతవరకు నాకు అంత నచ్చింది ఏదీ లేదు. ఎందుకు అది చూడగానే బాగా నచ్చిపోయింది. ఎలా అయినా సరే ఆ కమ్మలు తీసుకోవాలని ప్లాన్ చేసుకున్నా. దాని యొక్క వెయిట్ వచ్చి ఫైవ్ గ్రామ్స్ అండి. అంటే స్టోన్స్ పెట్టినవే, రౌండ్గా వైట్ స్టోన్స్ ఉంటాయి, మధ్యలో వచ్చి కెంపుల్లాగా ఉంటాయి. చాలా బాగుందండి. అదే చెప్పాను కదా నేను ఫోటో తీసి పెట్టుకున్నానని. దానికి ఇప్పుడు నేను మనీ సేవింగ్ ఎలా చేయాలని ప్లాన్ చేసుకుంటున్నా. మీకు కూడా చెప్తాను, మీరు కూడా ఏదన్నా ఒక వస్తువు అనుకోండి, అనుకొని ఇలా నేను ఫాలో అయ్యే టిప్స్ నచ్చినట్లయితే మీరు కూడా దాన్ని ఫాలో చేయండి. సరే, మన వాళ్ళకు కూడా చెప్దాం, వాళ్ళు కూడా ఏదో ఒకటి తీసుకుంటారని చెప్తున్నాను. ఇప్పుడు అది ఎలా సేవ్ చేసుకోవాలని చెప్తాను. అలానే చాలామంది కొత్తగా సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, వాళ్ళందరూ వాళ్ళు కొంతమంది మా పాపదొక చంపస్వరాలు bracelet ఇవన్నీ అడుగుతున్నారు. అవి చూపిస్తాను లాస్ట్ చూడండి, మధ్యలోనూ లాస్ట్లోనూ చూపిస్తా చూడండి. ఫస్ట్ సేవింగ్స్ వీడియో, సరేనండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చినట్లయితే. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని వదలకండి, మీరు చూసినట్లయితే బాగుంటుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని చూడరు, అందుకని చెప్తున్నాను. ఏమంటే పొద్దుటి నుంచి డ్రై కాఫ్ స్టార్ట్ అయిందండి నాకు సడన్గా, ఎందువలన తెలియలా, పెద్దగా కూడా మాట్లాడలేకపోతున్నా, కాఫ్ వస్తూనే ఉంది. అందుకని అడ్జస్ట్ చేసుకోండి మధ్యలో దగ్గితే కనుక, సరేనా. ఇప్పుడు వీడియో చూద్దాం. ఏమంటే నేను ఎలా సేవింగ్స్ చేస్తా ఆ కమ్మలు కొనటానికి. ఇప్పుడు ఆ కమ్మలు నాకు చాలా బాగా నచ్చిపోయింది. అలానే మీకు ఏదన్నా ఒక వస్తువు నచ్చి ఉండొచ్చు, లేకపోతే ఇలాంటి వస్తువులు మనం ఏదన్నా నెక్లెస్, హారము, ఏదో ఒకటి బ్యాంగిల్స్ చేయించుకోవాలని ఆశ కూడా ఉండొచ్చు. అప్పుడు అలా ఆశపడి గమ్మును కూర్చోకుండా మనం సేవింగ్స్ చేసుకోవాలి. అది ఎలా అయినా సరే మనం తీసుకోవాలనుకుంటే సేవింగ్స్ చేయాలి. ఎప్పుడైతే మనిషికి ఆశ అనేది పుడుతుందో, కోరిక అనుకోవచ్చు, ఆశ అనుకుని అనుకోవచ్చు, పుడుతుందో అప్పుడే వాళ్ళు ఆ వస్తువుని ఎలా అయినా పొందాలని చెప్పి దానికి ప్రయత్నిస్తారండి, సరేనా. ఊరికే కోరిక ఉంటే గమ్మును కూర్చుంటే రాదు కదా. అది నెరవేర్చుకోవాలంటే మనం ఏం చేయాలంటే ప్రయత్నించాలి. మనం వలన అయినంత వరకు ప్రయత్నించాలి. రోజువారీ ఇచ్చే మనీలో మనం సేవింగ్స్ చేయలేకపోతే కనుక అప్పుడు మీకు అనిపిస్తుంది, ఇవన్నీ పోగు చేసి మనం ఎప్పుడు ఇవి కొనుక్కుంటాం, చాలా లేట్ అయింది, సరే మనం ఏదన్నా చేద్దామా అని ట్రై చేస్తారు. ఏదన్నా ఒక ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవడానికి అప్పుడే ట్రై చేస్తారు. అందుకని ఆశా కోరికలు ఉండొచ్చు, అవి మంచివిగా ఉండాలి, సరేనా.
ఇలా మనం అప్పుడే ప్లాన్ చేసుకుంటాము. నాకు అసలు సేవింగ్స్ చెయ్యాలి, మనీని సేవ్ చేయాలి, గోల్డ్ని సేవ్ చేయాలి అనే థాట్ విపరీతంగా వచ్చింది ఎప్పుడంటే, ఇంతమంది నుంచి చేస్తూ ఉండేదాన్ని. ఒక ఇన్సిడెంట్ చూశానండి నేను. దాని తర్వాత నాకు విపరీతంగా మనీని గోల్డ్ని సేవ్ చేయాలి అని అనిపించింది. అదేంటనేది ఇంకొక వీడియోలో మీకు షేర్ చేస్తాను. అది కనుక మీరు విన్నట్లయితే, తెలుసుకున్నట్లయితే ఆ విషయం తప్పకుండా ఇప్పుడు వచ్చి మనీ సేవ్ చేయడాన్ని, Gold కొంటాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు కదా. ఆ ఏముందిలే, వన్ గ్రామ్ Gold బోల్డ్ వస్తుంది, అది కొనిపెట్టుకోవచ్చు, మనీనా ఎప్పుడు చూడు సేవింగ్స్ సేవింగ్స్ అంటూ ఉంటారు, వీళ్ళకి వేరే పని లేదు అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా మారిపోతారు. ఆ ఇన్సిడెంట్ ఏందని తెలుసుకున్నట్లయితే ఒక మనిషికి డబ్బు, Gold ఎంత ముఖ్యం, ప్రాపర్టీస్ కూడా ముఖ్యమే అని మీరు అప్పుడే తెలిసిద్ది అనమాట. అది లేకపోతే ఏమవుతుందని తెలుస్తుంది మీకు అప్పుడు. అది చూసిందైతే నాకు ఇంకా గట్టిగా మనం చెయ్యాలి అనే ఒక ఇది వచ్చిందండి. అంతకుముందు ఏదో చేసేవాళ్ళం, ఓహో మరి డబ్బు లేకపోతే ఇలా అన్నీ అవుతుందా అని అనిపించింది అనమాట. అది మీకు వేరే వీడియోలో షేర్ చేస్తాను. అందువలన మనం డబ్బు, Gold, అలానే ప్రాపర్టీస్ కూడా చాలా ముఖ్యమండి. ఇప్పుడు నేను మనీ సేవ్ చేశానంటే ఎందులో ఇన్వెస్ట్ చేస్తానంటే ఎక్కువ Gold కాయిన్స్, Gold జ్యువెలరీ, అలానే ఎన్ని రోజులకి సేవ్ చేస్తామో అది లేట్ కూడా అయినా పర్వాలేదు సేవ్ చేసేసి తీసుకుంటామండి. గోల్డ్లోనే స్పెండ్ చేస్తాము. అలానే ఇంకోటి వచ్చి మనం ల్యాండ్ తీసి పెట్టుకుంటే కూడా మనకి మంచి లాభం. కొంతమంది అడుగుతున్నారు ల్యాండ్ తీసుకోమని, తీసుకోండి. అయితే అది ఇంతకుముందు చెప్పిందే బాగా డెవలప్ అయ్యిద్ది ఫ్యూచర్లో. మనం వేసిన మనీ డబుల్ ట్రిపుల్ అవ్వాలి, అలా ఉండాలి. అలాంటి చోట ఇప్పుడు కొంచెం అటు ఇటుగాను ఉండొచ్చు, ఫ్యూచర్లో బాగా పోవాలి. అలాంటి చోటే తీసుకోవాలి. లేకపోతే తీసుకొని అలానే పెట్టుకొని ఒక్క పైసా కూడా ఎక్కలేదనుకోండి, మనకు మనీ వచ్చి మనం వేసిన మనీ లాస్ అయిపోతుంది కదా. అలా ఉంటే తీసుకోండి, లేకపోతే గోల్డ్లో కూడా మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. Gold కూడా ఇప్పుడు స్పీడ్గా పెరుగుతుంది కదా, దానికి ఒక ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను, అమౌంట్ కూడా చెప్తాను, అప్పుడు మీరే ఆశ్చర్యపోతారు. దీనివల్ల నేను మనీని సేవ్ చేసి Gold ల్యాండ్ కొనుక్కోవాలని నేను అనుకుంటానండి. నేను ఎక్కువగా అమ్మాయి ఉంది కదా, అమ్మాయికి Gold కావాలని చెప్పి ఏదో మా వలన అయింది, మేము మిడిల్ క్లాస్ వాళ్ళమే, కష్టపడి దాచిపెట్టి అందరం కలిసి తలా ఒక చెయ్యి వేసుకొని కొంచెం కొంచెం మనీని సేవ్ చేసి చిట్లు కట్టి ఇలా అన్నీ మేము కొనుక్కుంటామండి. అంతేగాని మేము పెద్ద కోటీశ్వరులం, లక్షాధికారులు కాదు. అలానే యూట్యూబ్లో కొంతమంది అంటారు మనీ వస్తుందని, నాకు ఇంకా అంత పెద్ద యూట్యూబర్ని నేను అవ్వలేదు. అయితే తప్పకుండా మీకు షేర్ చేస్తాను నేను ఏమన్నా కొంటే ఈ మనీతో, సరేనా? ఇప్పుడు చూద్దాం ఎలా ప్లాన్ చేసుకుందామని. నాకు ఇప్పుడు ఆ కమ్మలు బాగా నచ్చినాయండి, ఎలా అన్నా కొనాలని నేను అనుకుంటున్నా. అప్పుడు నేను ఎలా మనీ సేవ్ చేస్తానని కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా తెలుసుకోండి. పాత వాళ్ళకి కొన్ని విషయాలు తెలుసు, కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు కదా. మీరు కూడా సేవ్ చేసుకుంటారు తెలిసినట్లయితే. నాకు ఇంట్లో ఖర్చులకి ఇస్తారండి, ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ ఇస్తారు కదా. ఇంతకుముందు అయితే ఫోర్ నుంచి ఫైవ్ థౌజండ్ రూపీస్ పక్కన పెట్టేసి మిగిలిన వాటిలో అడ్జస్ట్ చేసుకునేదాన్ని. రైస్ నేను కొనండి, మిగిలిన వాటి అన్నిటికీ నాకు ఇస్తారనమాట, గ్యాస్కి ఇంకేమేమి అంటే నేను నాకు కొంత సేవింగ్స్కి ఇవ్వమని అడుగుతాను, అన్నీ కలిపి ఇస్తారు. ఇంతలో నువ్వే ఇచ్చిన దాంట్లో నువ్వు ఎంత సేవ్ చేసుకోగలవో చేసుకో, మిగిలిన అన్నీ ఇంటికి కావాల్సినన్ని చక్కగా కొనేసి నువ్వు సేవ్ చేసుకో, ఏమన్నా చేసుకొని ఇచ్చేస్తారు ట్వెల్వ్ థౌజండ్. ఇదే కొన్ని సంవత్సరాలుగా పోతూ ఉంది. నేను ఫస్ట్ ఒక అమౌంట్ తీసి పెట్టుకుంటా. ఇప్పుడు మనం ఎలా సేవ్ చేయాలంటే, మనకు ట్వెల్వ్ థౌజండ్ ఇచ్చారనుకోండి, టెన్ ట్వెల్వ్ ఇచ్చారనుకోండి, మనం అన్ని వస్తువులు కంప్లీట్గా కొనుక్కున్న తర్వాత మిగిలిన దాన్ని సేవింగ్స్ అనేది అస్సలు అంటే అస్సలు చేయకూడదు. అలా అయితే మనం ఎక్కువ ఎక్కువ వస్తువుల్ని అసలు అవసరమే ఉండదు, ఆ వస్తువుల్ని అన్నిటిని కొనుక్కోవడం స్టార్ట్ చేస్తాం. అలా అయితే అలా కాకుండా ఇచ్చిన మనీ ఫస్ట్ తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను అనుకోండి ఒక ఫోర్ థౌజండ్ ఫస్ట్ తీసి పెట్టేస్తా, ఎయిట్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఇందులోనే అన్ని సమస్తం, రైస్ తప్పితే మిగిలినవన్నీ ఇందులోనే తీసుకోవాలి అని చెప్పేసి పెట్టుకుంటాను. అప్పుడు అందులోనే అడ్జస్ట్ చేసి అన్నీ కొనుక్కొని ఇంకా రోజువారీ ఖర్చుల్లో ఏమన్నా మిగిలిద్దా చూసుకొని మనీని సేవ్ చేస్తూ ఉంటాను. వెజిటేబుల్స్కి ఒక రోజుకి ఫిఫ్టీ రూపీస్ అండి నా బడ్జెట్. ఇప్పుడు రేట్లు పెరిగినాయి కదా, అందుకని ఫిఫ్టీగా మారింది. ఇంతకుముందు అది చాలా తక్కువగా ఉండేది, ట్వంటీ థర్టీగా ఉండేది, ఇప్పుడు ఫిఫ్టీ అయిపోయింది అనమాట. ఇలా థర్టీ డేస్కి ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ చొప్పున తీసి పెట్టుకుంటాను. నాన్ వెజ్కి విడిగా థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసి పెడతాను. వీక్లీలో టూ టైమ్స్ నాన్ వెజ్ తీస్తాము, లేకపోతే ఒక్కసారి తీస్తాము. మిగిలిన రోజులు అలా చూస్తే ఒకటి రెండు రోజులు మనం వెజిటేబుల్ మనీ మిగిలిద్ది కదా నాన్ వెజ్ తీయబట్టి, ఆ మనీని సేవింగ్స్ లేస్తా. ప్రతిరోజు యాభై ఫిఫ్టీ రూపీస్ అని పెట్టుకొని అందులోనే కొనుక్కుంటాను. అందులో ఏమన్నా ఐదు పది మిగిలితే హుండీలో వేస్తూ ఉంటాయి. ఇదే కొత్త వాళ్ళకి యూజ్ అయిద్దని చెప్తున్నా టిప్స్, సరేనా? ఇలానే చేసుకుంటానండి. అప్పుడు అదొక ఫోర్ థౌజండ్, ఇది థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా మిగిలిద్ది అనమాట నాకు. ఇంటి ఖర్చులకి ఇచ్చిన డబ్బుల్లో కూరగాయలు కానీ నాన్ వెజ్ కానీ పువ్వులు కానీ అలా అన్నిట్లో థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు మిగిలింది. అప్పుడు ఎంత అయింది, సిక్స్ థౌజండ్ రూపీస్ అయిపోయింది కదా. గ్యాస్ ఈ మంత్ కొంటే నెక్స్ట్ మంత్ కొను, సరేనా? టూ మంత్స్ వచ్చేలాగా చూసుకుంటా. ఈ మంత్ కొంటే వచ్చే నెల వరకు వచ్చేలాగా చూసుకుంటాను, జాగ్రత్తగా వాడుకుంటా. దానివలన ఒక థౌజండ్ రూపీస్ తీసి పక్కన పెడతా గ్యాస్కి. ఆ థౌజండ్ రూపీస్ మిగిలిద్ది, అంటే నెలకు ఐదు వందలు చొప్పున గ్యాస్లో మిగిలిద్ది కదా, అదొక సేవింగ్స్ విడిగా. ఇలా చూసి జాగ్రత్త చేసుకుంటే మనకి సిక్స్ నుంచి సెవెన్ థౌజండ్ లేకపోతే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు మిగిలేదండి. ఇప్పుడు వచ్చి అంత మిగలడల్లా, ఎందుకంటే అన్ని రేట్లు పెరిగిపోయినాయి విపరీతంగా, అందువలన కొంచెం షార్ట్ అయిపోయింది. ఫోర్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ ఇవ్వగానే ఫోర్ థౌజండ్ పక్కన పెట్టేసేదాన్ని కదా, ఇప్పుడు three thousand three thousand five hundred అలానే దొరుకుతుందండి. వెజిటేబుల్స్లో వాటిలో వీటిలో టూ థౌజండ్ గ్యాస్ అన్నీ కలిపి టూ థౌజండ్ వరకు సేవ్ చేస్తా. అదే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒక్కోసారి సిక్స్ థౌజండ్ ఇలా మిగిలిద్ది. జాగ్రత్తగా హోల్సేల్ కొట్టుకెళ్ళి తెచ్చుకోవటం, డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకోవటం గ్రాసరీస్, తర్వాత వెజిటేబుల్స్ ఎక్కడ తక్కువ రేటుకు దొరుకుతుందో అక్కడ తెచ్చుకోవటం, నాన్ వెజ్ తెచ్చుకోవటం, ఇలా తెచ్చుకోబట్టి అంత మనీ మిగులుతుంది. సరేనండి, కష్టపడింది ఏది రాదు. మనం అన్నీ ఇంటి ముందే దొరుకుతాయి కదా, ఇక్కడే కొనుక్కుందామంటే వీళ్ళు విపరీతమైన రేట్లు చెప్తారండి. అప్పుడు మనం మనీని సేవ్ చేయలేము. సేవ్ చేయాలని ఒక థాట్ ఉంటే కనుక మనం ఏం చేయాలంటే కొంచెం కష్టమైనా కొంచెం దూరం అయినా వెళ్ళి తెచ్చుకుంటే మనీ మిగిలిద్ది. ఇలానేనండి మేము చేసేది. ఇప్పుడు నేను కమ్మలకి ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఏమంటే నా ఒక ఇది దానికి వచ్చేసి సెవెన్ మంత్స్ పట్టిద్దండి కమ్మలు కొనటానికి. అది ఫైవ్ గ్రామ్స్ అని చెప్పాను కదా, వన్ గ్రామ్ వచ్చి సెవెన్ థౌజండ్ వేసుకున్నా కూడా నేను కొనటానికి ఇంకా సెవెన్ మంత్స్ పట్టిద్ది అన్నా కదా, అప్పటికి Gold రేట్ పెరగవచ్చు. ఇప్పుడే చూసారు ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ అయిపోయింది. ఇంకా పెరగవచ్చు తగ్గొచ్చు చెప్పలేము, పెరిగిద్దనే అంటున్నారు. ఎందుకు మనం ఒక సెవెన్ థౌజండ్ వేసుకున్నాం అనుకోండి, సెవెన్ మంత్ ఫైవ్ థౌజండ్ వేసుకున్నాం అనుకోండి, సెవెన్ మంత్కి థర్టీ ఫైవ్ థౌజండ్ అయ్యిద్ది. మేకింగ్ ఛార్జెస్, స్టోన్ ఛార్జెస్ ఇవన్నీ అంటే మనం కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాం కదా సెవెన్ థౌజండ్ అని, ఒక ఫైవ్ థౌజండ్ పెట్టుకుందాము, మిగిలితే మనకే వచ్చేసిద్ది. అయితే తక్కువ అవ్వకూడదు కదా, షాప్కి వెళ్ళిన తర్వాత తిరిగి రాకూడదు, బాగుండదు కదా, అందుకని ఫార్టీ థౌజండ్గా పెట్టుకున్నా నేను. ఇప్పుడు ఫైవ్ థౌజండ్ అంటే సెవెన్ మంత్స్ పెట్టుకున్నా, అప్పుడు థర్టీ ఫైవే కదా అయ్యిద్ది. మీలో ఫైవ్ థౌజండ్కి మీరు ఏం చేస్తారని మీరు అనుకోవచ్చు. నేను పెట్టుకున్న టార్గెట్ వచ్చి సెవెన్ మంత్స్ కదా, అయితే సెవెన్ మంత్స్ కాదండి ఫోర్ మంత్స్లోనే కొనుక్కోవాలని నాకు ఆశగా ఉంది, తొందరగా కొనుక్కోవాలి పెట్టుకోవాలని, అంటే ఏదన్నా ఫంక్షన్స్ మ్యారేజ్ కలా. ఇప్పుడు నేను ఎలా ప్లాన్ చేసుకుంటున్నానంటే నా దగ్గర ఫైవ్ నుంచి సిక్స్ థౌజండ్ మిగిలింది ఎవ్రీ మంత్ జాగ్రత్త చేయడం వలన. సిక్స్ థౌజండ్ అని వేసుకోండి, ఫోర్ మంత్స్కి ఎంత అయింది ట్వంటీ ఫోర్ థౌజండ్ అయింది కదా. ఇప్పుడు నా దగ్గర ట్వంటీ ఫోర్ థౌజండ్ ఉంది, ఇంకా నాకు ఎంత కావాలి సిక్స్టీన్ థౌజండ్ కావాలి కదా. ఈ సిక్స్టీన్ థౌజండ్ని నేను ఎలా చేస్తానంటే ఇప్పుడు వెడ్డింగ్ డే బర్త్డే వస్తుంది, దానికి ఒక ఫైవ్ థౌజండ్ ఇస్తారు, డ్రెస్ కొనుక్కుంటావు ఏదైనా కొనుక్కోమని ఇంట్లో వాళ్ళు ఇస్తారు. అప్పుడు నేనేం చేస్తానంటే ఫైవ్ థౌజండ్ తీసుకోను, ఇంకా ఫోర్ మంత్స్ టైం ఉంది, కమ్మలు కొనుక్కోవాలనుకుంటున్నాను, దానికి ఒక టెన్ థౌజండ్గా ఇచ్చేయండి అని అడుగుదాం అనుకుంటున్నానండి. అడిగితే అంటే ఇంతవరకు నేను అడిగి అది కావాలి ఇది కావాలని అడిగింది లేదు, ఇదే ఫస్ట్ టైం అడుగుతున్నాను కాబట్టి ఇవ్వచ్చు. అప్పుడు టెన్ థౌజండ్ వచ్చేసింది. ఇంకా మనకి సిక్స్ థౌజండ్ కావాలి కదా. సిక్స్ థౌజండ్ వచ్చి నేను హుండీలో అదే రోజు ప్రతిరోజు చేంజ్ ఉంది కదా, అది వేస్తూ ఉన్నాను కదా, అదొక అమౌంట్ ఉంటుందండి, ఫైవ్ థౌజండ్ పైనే ఉండొచ్చు. ఇంకా ఫోర్ మంత్స్ టైం ఉంది కదా, ఆలోపు వన్ థౌజండ్ అవ్వదా, అయ్యిద్ది. ఇప్పుడు కరెక్ట్గా ఉంది కదా, సరిగ్గా ఉంది. ఇలానే ప్లాన్ చేసుకున్నానండి, సెవెన్ మంత్స్ వద్దు ఫోర్ మంత్స్లో కొనుక్కోవాలని. మీరు ఏమంటే మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు, ఇలా ఫైవ్ గ్రామ్స్ ఫోర్ గ్రామ్స్కి ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం, ఆ కమ్మలు వచ్చి ఇలా రౌండ్గానే ఉందండి, అలా పెడితే అందంగా లేదు. దాని కింద ఒకటి అర్ధచంద్ర ఆకారంలో ఉందండి, దానికి తగిలిచ్చేలాగా. అది రెడ్ స్టోన్స్ వైట్ స్టోన్స్ ఉంది, కింద ఇలా వేలబడుతూ ఉన్నాయి, చాలా బాగున్నాయి అవి పెట్టి చూస్తే. అది త్రీ గ్రామ్స్ చెప్పారు, మొత్తం ఎయిట్ గ్రామ్స్ అయితే. ఎయిట్ గ్రామ్స్కి మన దగ్గర బడ్జెట్ లేదు, ఇదే కష్టపడితేనే. ఈ మధ్యలో మనకి వెడ్డింగ్ డే బర్త్డే రాబట్టి ఒక అమౌంట్ అడుగుతాం కదా, ఇవ్వలేదనుకోండి ఫైవ్ థౌజండే అన్నారు అనుకోండి, ఇంకా కొంచెం అడ్జస్ట్ చేయాల్సింది ఉంటుంది. ఏ విషయం ఇస్తారా లేదా అనేది నేను తీసుకునే ముందు మీకు చెప్తాను. అప్పుడు ఇంకొంచెం లేట్ అవ్వచ్చు, ఇంకొక వన్ మంత్ లేట్ అయ్యింది. ఫోర్ మంత్స్ అనుకుంటే ఫైవ్ మంత్స్ అయ్యింది ఇవ్వకపోతే కనుక. ఇలా మనకి కనుక బర్త్డే వెడ్డింగ్ డే ఏదో ఒకటి వస్తూ ఉంటుంది కదా, పండగలు అవి ఇవి. అప్పుడు కనుక మనం ఇప్పుడు నేను శారీస్ తీసుకోను, నా దగ్గర టూ శారీస్ కొత్తవి ఉన్నాయి, చాలా రోజుల క్రింద తీసుకున్నాయి, అవి నేను కట్టుకుంటా ఆ రోజున. దానికి బదులుగా నేను ఈ మనీని ఇలా యూజ్ చేసుకుంటా. మీరు కూడా నచ్చినట్లయితే ఎప్పుడు చూసినా శారీస్ శారీస్ అని మన దగ్గర అందరి దగ్గర బోల్డ్ శారీస్, కొత్త శారీస్ కొంతమంది దగ్గర ఉంచుకుంటూ ఉంటారు, ఒకటి రెండు, అలా యూజ్ చేసుకొని ఈ మనీని గోల్డ్గా తీసుకోవచ్చు. మీరు ఏదన్నా ఒక వస్తువు అనుకోండి, అనుకొని ఇలా తీసుకుందాం ఫోర్ మంత్స్లో ఫైవ్ మంత్స్లో అని ప్లాన్ చేసుకున్నారంటే చక్కగా మీరు వేస్ట్ ఖర్చులు పెట్టకుండా ఇలా జాగ్రత్త చేసుకొని తీసుకుంటారు. లేదనుకోండి టెన్ మంత్స్ పైనే పట్టిద్ది అనుకోండి, మీకు ఇచ్చే అమౌంట్లో మీరు సేవ్ చేసి తీసుకోవాలనుకోండి, దానికి బెస్ట్ వచ్చి Gold చిట్టు వేసుకోండి. వేసుకుంటే మేకింగ్ ఛార్జెస్ అవన్నీ ఉండవు. ఫైవ్ గ్రామ్స్ ఫోర్ గ్రామ్స్ అంటే Gold చిట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు Gold కాయిన్స్ తీసుకుంటామండి మంచిది కదా అనుకుంటే, నేను వచ్చి ఇప్పుడు Gold కాయిన్స్ కొనను, మీరు కొనకండి ఇలాంటి వాటికి చిన్న చిన్న వస్తువులకి. ఏమంటే ఇప్పుడు నేను Gold కాయిన్ కొన్నాను అనుకోండి, దానికి die charges, G S T, C G S T కట్టాలి, ఒక అమౌంట్ వేస్తారు. నేను Gold కాయిన్స్ ఇచ్చేటప్పుడు ఏమవుతుందంటే అవన్నీ కట్ అయిపోతాయి, తిరిగి రావు. ఆ రోజు నేను టూ గ్రామ్స్ ఉందనుకోండి నా దగ్గర, టూ గ్రామ్స్కి ఎంత కాస్టో ఆ రోజు అది ఇస్తారు, డై ఛార్జెస్ అవన్నీ మనకు వేస్ట్ అయిపోతాయి. మళ్ళీ మనం Gold కమ్మలో ఏదో కొంటున్నాం అనుకోండి, అప్పుడు వచ్చేసి మళ్ళీ మేకింగ్ ఛార్జెస్ అవన్నీ వేస్తారు. ఇప్పుడు కాయిన్ కొనడం వలన షార్ట్ టైంలో మనం ఎక్స్చేంజ్ చేయడం వలన దాంట్లో యూజ్ లేదు, లాభం లేదు మనకి. లాంగ్ టర్మ్ అంటే లాభం. అందుకని చిట్టు కట్టుకోండి. చిన్న చిన్న వస్తువులకి చిట్టు కట్టుకోవచ్చండి. పెద్ద వస్తువులు అంటేనే మనం కట్టలేము, మనం అనుకున్న వస్తువు రాదు. మనీ తక్కువ ఉంటే ఎక్కువ ఉన్నోళ్ళు కట్టుకోవచ్చు, తక్కువ ఉన్నోళ్ళు ఇలా Gold కాయిన్స్ కొని పెట్టుకోండి, దానికి మంచిది. కొంచెం లాంగ్ టైం తీసుకునేలాగైతే, షార్ట్ టైం అయితే ఇలా చిట్టు కట్టుకోండి. మేము అలా చిట్టు కట్టి కొన్ని Gold జ్యువెలరీ పాపకు తీసింది చూపిస్తారండి, అడుగుతున్నారు కదా, ఇలానే ప్లాన్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను ఒక వస్తువుని తీసుకోవాలని ప్లాన్ చేసుకోవడం వలన ఇంకొంచెం జాగ్రత్తగా ఏమన్నా వేస్ట్ ఖర్చులు పెడుతున్నానా నేనని కూర్చొని ఆలోచిస్తాను. అప్పుడు ఆ ఫోర్ మంత్స్ వరకు ఆ ఖర్చులన్నింటినీ కట్ చేసేస్తారండి. చేసేసి ఈ బట్టలు కొనుక్కోవటం, బయటికి వెళ్ళటం, అవి ఇవి అసలు వెళ్ళంలే అనుకోండి బయటికి, అలా ప్లాన్ చేసుకునేవాళ్ళు అవన్నీ కట్ చేసుకొని ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ జాగ్రత్తగా ఒక వస్తువు తీసుకునే వరకు మీరు ఉన్న ఇంట్లోనే ఉండి ఎక్కువ ఖర్చులు పెట్టకుండా ఉన్నట్లయితే మీరు ఇంకా తొందరగా తీసుకోవచ్చు. ఇలా ప్లాన్ చేసుకోండి. ఏదన్నా ఒక వస్తువు అనుకోండి, దానికి చిట్టు కట్టుకోండి. చిన్న వస్తువు మంచిది, మేకింగ్ ఛార్జెస్ ఏమి ఉండవు. టెన్ మంత్స్ టైం ఉంది కదా, చక్కగా తీసుకోవచ్చు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలానే ప్లాన్ చేసుకొని ఒక్కొక్క వస్తువుని కొనుక్కోవాలండి. మన పిల్లలు ఉన్నారనుకోండి, ఒకసారి ప్లాన్ చేసుకొని bracelet, ఒకసారి చంపస్వరాలు, ఒకసారి పాపడ బిళ్ళ, ఇలా చిన్న చిన్న వస్తువులు, కమ్మలు, ఇలా ఫస్ట్ ఇవన్నీ తీసుకున్నాం అనుకోండి, పెద్ద వస్తువులకు విడిగా మనం Gold కాయిన్స్ అలా కొను పెట్టుకొని ఒక ఆరు సెవర్లు, ఏడు సెవర్లు, పది సెవర్లు అయిన తర్వాత ఇచ్చేసి పెద్ద వస్తువు తీసుకోవచ్చు. ఇలాంటి చిన్న వస్తువులన్నిటికి మనం చిట్టు కట్టుకోవడం బెస్ట్ అండి. మీ దగ్గర అమౌంట్ ఉండి మేము మంత్లీ ఫిఫ్టీ థౌజండ్ అలా కట్టగలం, లేకపోతే థర్టీ థౌజండ్ కట్టగలం అంటే Gold చిట్టు వేసుకొని మీరు అనుకున్న హారం కానీ నెక్లెస్ కానీ తీసుకోవచ్చు. అలా లేని వాళ్ళు ఫైవ్ థౌజండ్ అలా అంటే దానికి ఏమి రాదు, ఒక్క సెవరే వచ్చింది. అందువలన ఇలా చిన్న వస్తువులు ప్లాన్ చేసుకొని పెద్ద వస్తువులు Gold కాయిన్స్ తీసుకోండి. ఇప్పుడు నేను వచ్చి మీరు అడిగారు కదా చంపస్వరాలు, అవి చూపిస్తానండి. ఇదేనండి bracelet మీరు అడిగారు కదా, దీని వెయిట్ వచ్చి ఫైవ్ గ్రామ్స్ అండి. స్వరాలు ఇది మేము చాలా షాప్స్ వెతికితే ఎక్కడ దొరకలేదు, జిఆర్టీలో ఇది మాత్రమే ఉన్నాయి, పెద్దవి చూస్తే దొరకలేదండి. ఇది వచ్చి నైన్ గ్రామ్స్ అండి, ఎయిట్ నుంచి నైన్ గ్రామ్స్ ఉంటుంది, సరిగ్గా గుర్తులేదు. అప్పుడు మాకు వేరే డిజైన్స్ చూస్తే లేదండి, ఇది ఒక్క డిజైనే ఉంది, వేరెక్కడా లేవు చంపస్వరాలు, అందుకని ఇవి తీసుకున్నామండి. ఇది పాపడి బిళ్ళ అండి, ఇది టెన్ గ్రామ్స్ అనమాట. నేను చెప్పాను కదా నిన్న వీడియోలో, మా పాప టూ థౌజండ్ చొప్పున ఖజానాలో చిట్టు కట్టింది, ట్వంటీ టూ థౌజండ్ అయింది. పైన టెన్ థౌజండ్ మేము వేసి థర్టీ టూ థౌజండ్కి టెన్ గ్రామ్స్ తీసి ఇచ్చామండి. ఇప్పుడు దీని యొక్క కాస్ట్ వచ్చి సెవెంటీ థౌజండ్ పైనే ఉందండి, తీసి త్రీ ఇయర్స్ అవుతుందండి. చూసారా మనం Gold ఇన్వెస్ట్ చేయడం వల్ల ఎంత లాభమో. మేము థర్టీ టూ థౌజండ్ పెట్టాము, అయితే ఇప్పుడు సెవెంటీ థౌజండ్ పైన ఉందండి. అందుకని మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న వస్తువులకి పిల్లలకి చిట్టు కట్టి తీసుకోవచ్చండి. మేమెందుకు ఇది సెలెక్ట్ చేసుకున్నామంటే మా దగ్గర ఉన్న జ్యువెల్లరీ అన్నీ లక్ష్మీ డాలర్స్ ఉన్నాయండి. అలానే ఇందులో రెడ్, గ్రీన్, వైట్ అన్నీ ఉన్నాయి. ఏ డ్రెస్ వేసుకున్నా కూడా మ్యాచ్ అవుతుందని ఇలాంటిది సెలెక్ట్ చేసుకున్నామండి. మీరు కూడా ఇలా ప్లాన్ చేసుకొని ఒక్కొక్క వస్తువుగా కొనుక్కోండి పిల్లలకి.
చూసారు కదండి, ఇవే. మీరు కూడా ఇలా ప్లాన్ చేసుకొని చిన్న చిన్న వస్తువులు పిల్లలకు కొని పెట్టుకోండి, పెద్ద వస్తువులకు విడిగా ప్లాన్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉన్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మా పాప శారీ కలెక్షన్ చూపిద్దాం అనుకున్నాను, ఎప్పుడన్నా మధ్యలో చూపిస్తానండి. బోల్డ్ శారీస్ ఉన్నాయి, చూపిస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.